Hello friends, welcome back to our channel. ప్రస్తుతం సెక్స్ ఎడ్యుకేషన్ గురించి టీనేజ్ పిల్లలకు కూడా కాలేజీల్లో బోధించే రోజులు వచ్చేసాయి. కనుక ప్రతి ఒక్కరికి లైంగిక విద్య గురించి తెలుసుకోవడం ఈజీ అయిపోయింది. అయితే లైంగికత మీద జరిగినంత చర్చ వర్జినిటీ లాంటి అంశాలపై జరిగినట్లు కనిపించదు. చివరికి ఆడపిల్లలు కూడా తమ స్నేహితురాలతో మాట్లాడేటప్పుడు సెక్స్ అంటే ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి లాంటి అంశాలను మాత్రమే ప్రస్తావిస్తారట. కానీ హైమన్ పొర యోనికి సంబంధించిన కొన్ని సందేహాలను తీర్చుకునేది మాత్రం చాలా తక్కువ మంది అని పలు సర్వేలు చెబుతున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా మందికి హైమన్ పొర పైకి కనిపించదు కాబట్టి మొదటిసారి సెక్స్ చేసినప్పుడు అది చిరుగుతుందా అన్న అనుమానం కూడా కలుగుతుంది. కానీ ఎవరికీ దానికి సంబంధించిన అంశాలు పెద్దగా తెలియవు. కాబట్టి మీ స్నేహితురాలు కూడా మీకు వాటి గురించి సమాధానం చెప్పలేరు. అందుకే ఈ రోజు ఇదే అంశానికి సంబంధించి పలు వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా చాలా మంది వర్జినిటీ కోల్పోవడం అంటే హైమన్ పొర చిరిగిపోవడం అని చాలా మంది భావిస్తుంటారు. కానీ హైమన్ చిరిగిపోవడం అంటూ ఏమీ ఉండదట. ఇది మన యోనిలో ఉండే ఓ సన్నని పొర. ఇందులో ముందు నుంచి ఋతుస్రావం సమయంలో విడుదలయ్యే రక్తం లేదా యోనిలోని ద్రవాలు బయటకు వెళ్లేలా ఓ చిన్న రంధ్రం ఉంటుంది. సెక్స్లో పాల్గొన్న తర్వాత ఇది ఇంకాస్త వెడల్పుగా మారుతుంది. అంటే సెక్స్లో పాల్గొని వర్జినిటీ పోగొట్టుకోవడం అంటే హైమన్ పొర మొత్తం చిరిగిపోవడం మాత్రం కాదని మనం గుర్తుంచుకోవాలి. హైమన్ మన శరీరంలోని ఓ భాగం. మిగిలిన అన్ని విభాగాల్లాగే అది కూడా మనం పుట్టినప్పటి నుంచి మరణించే వరకు మన శరీరంలోనే ఉంటుంది. సెక్స్లో పాల్గొన్న తర్వాత హైమన్ పొర చిరిగిపోవడం, మాయమైపోవడం వంటిదేమీ ఉండదు. మీకు ఇప్పటికే ఈ విషయం సినిమాలు లేదా వీడియోల ద్వారా తెలిసే ఉంటుంది. హైమన్ పొర చిరగడానికి కారణం కేవలం సెక్స్ మాత్రమే కాదు, ఇంకా చాలా కారణాలు ఉంటాయి. ఒకవేళ మీకు సైకిల్ తొక్కే అలవాటున్నా, లేక మీరు అథ్లెట్ అయినా, లేక ఆటల్లో విరివిగా పాల్గొంటున్నా హైమన్ పొర చిరిగే అవకాశం ఉంది. ఇలాంటి అలవాట్లు మీకుంటే మొదటిసారి సెక్స్ పాల్గొనేటప్పుడు రక్తం రాలేదని, హైమన్ చిరగలేదని భయపడాల్సిన అవసరం లేదు. మీరు అలాంటి ఆటలు ఆడుతున్నప్పుడు ఎప్పుడో మీ హైమన్ వెడల్పుగా మారి ఉంటుందనే విషయాన్ని తెలుసుకోండి. ముందే చెప్పుకున్నట్లుగా మీ హైమన్ పొర సెక్స్ కంటే ముందే వెడల్పుగా మారి ఉండొచ్చు. అంతేకాదు, మొదటిసారి సెక్స్లో పాల్గొన్నప్పుడు బ్లీడింగ్ కావాల్సిన అవసరం కూడా లేదు. మీ హైమన్ ముందుగానే వెడల్పుగా మారిపోయి ఉంటే సెక్స్లో పాల్గొంటున్నప్పుడు బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉండదు. సెక్స్లో పాల్గొనడం వర్జినిటీని పోగొట్టుకోవడం వల్ల మనలో పెద్దగా మార్పేమీ రాదు. సెక్స్ సంబంధిత సమస్యలు ఒకవేళ మీ భాగస్వామికి ఉంటే అవి మీకు కూడా సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. అలాగే రెగ్యులర్గా సెక్స్లో పాల్గొనడం వల్ల కొన్ని హార్మోన్ల మార్పులు తప్ప మీ శరీరంలో ఎలాంటి మార్పులు రావు. మిమ్మల్ని చూసి ఏ ఒక్కరూ మీరు సెక్స్లో పాల్గొన్నారా లేదా అని చెప్పలేరు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.